హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో కొబ్బరి చెక్కీని పాతకాలం నాటి పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఈ రెసిపీ 10 నిమిషాల్లో చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 90s కిడ్స్కి అయితే ఈ స్వీట్ రెసిపీ అనేది బాగా పరిచయం ఉంటుంది. ఎందుకంటే పాతకాలంలో ఎక్కువగా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు. అండ్ ఈ రెసిపీని చేసుకున్నాక ఒక 8 బాక్స్లో 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి చెక్కీని పక్కా కొలతలతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా కాగాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్నాక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు ఒకే సైజులో పల్చగా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఫుల్గా ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడాను ఒక కప్పు వరకు వచ్చాయి. ఇలా ముక్కలన్నింటినీ కూడాను నేతిలో దోరగా ఒక 3-4 నిమిషాలు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా కలుపుకుంటూ వేయించుకోండి. ఇక్కడ ఏ కప్పుతో అయితే నేను కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానో అదే కప్పుతో పంచదారని కూడా తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కల్ని తీసుకుంటారో అదే కప్పుతో అన్ని కొలతల్ని తీసుకోవాలి. ఇలా కప్పు వరకు పంచదారని వేసుకొని అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా పంచదారని వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అడుగు నుంచి కూడా పంచదార అనేది కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార వేసేసి విడిచిపెట్టేస్తే కలపకుండా అడుగు అనేది తొందరగా పట్టేస్తుంది, మాడిపోతుంది. అలా కాకుండా పంచదార కరిగేంత వరకు కూడాను బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పంచదార వేసుకున్న ఒక 4-5 నిమిషాలకి వాటర్లో కొద్దిగా ఇలా వేసి చూసుకోండి. పంచదార లిక్విడ్ని వేసుకొని చూసుకుంటే కనుక కాస్త జిగురుగా అంటుతుంది కదా, అంటే మనకి ఇంకా పాకం అనేది గట్టిగా రావాలి. ఇది తీగ పాకం అండి, మనకు కావాల్సింది గట్టి పాకం అనమాట. అక్కడికి ఒక 2 నిమిషాలకి మళ్ళీ వాటర్లో ఒకసారి వేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు చాలా గట్టిగా అయిపోయింది పాకం అనేది. అంటే మనం ప్లేట్లో వేసుకుంటే టంగుమని సౌండ్ రావాలి. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కీ అనేది చాలా గట్టిగా వస్తుంది. అలా వస్తేనే చెక్కీ కూడా బాగుంటుంది. ఇలా చూసుకున్న పాకాన్ని చూసుకుంటే కనుక ఇక్కడ పాకం అనేది గట్టిపడిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పాకాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా వాటర్లో ఒకసారి వేసి చెక్ చేసుకోండి. పాకం అనేది గట్టిగా టంగుమని సౌండ్ వస్తేనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి కాస్త నెయ్యిని గ్రీస్ చేసేసుకొని ఈ కొబ్బరి చెక్కి కన్సిస్టెన్సీని మొత్తంగా వేసేసుకోండి. ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా తొందరగా వీలైనంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే చాలా తొందరగా గట్టిపడిపోతుంది. ముక్కలు అనేవి ఒక దగ్గర ఉండిపోయి పాకం మొత్తం కూడా ఒకవైపు వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఈవెన్గా ముక్కలు ఇంకా పాకం అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేయండి. 1 అవర్ తర్వాత చెక్కీ అనేది చాలా గట్టిగా తయారైపోతుందండి. ఇక నేను 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. చెక్కీ ఇలా తీసుకోగానే వచ్చేస్తుంది మొత్తంగా చల్లారాక. ఒకవేళ ఏమాత్రమైనా ప్లేట్ కంటుకొని ఉండిపోతే ఒక 2 నిమిషాలు స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోండి. చెక్కీ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా పదే 10 నిమిషాల్లో ఇలా స్వీట్ రెసిపీని చేసుకొని 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కొబ్బరి ఒక్కటి ఉంటే చాలండి, ఇలా చక్కగా ఒక స్వీట్ని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.